నమస్తే రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు Telugu farm friend YouTube channel. ఈ వీడియోలో మనం గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ పచ్చి రొట్టె ఎరువుల గురించి, ఎటువంటి పంటలు వేసుకోవాలి, అవి వేసే ఉపయోగాలు ఏంటి అనేది విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఎప్పుడైనా సరే వరి పంట అయిపోగానే, మనకు శీతాకాలం కావచ్చు వర్షాకాలం కావచ్చు, మనము వరి పంట అయిపోగానే ఒకసారి దున్నుకొని ఈ పచ్చి రొట్టె ఎరువులు కనుక చల్లినట్టయితే మన నేలలో ఇవి సారవంతాన్ని పెంచుతాయి. అదేవిధంగా నత్రజని ఉప నత్రజని ఫిక్సేషన్ చేస్తాయి. అంటే భూమిలో ఉన్న అన్అవైలబుల్ అంటే అవక్షేపంలో ఉన్న నత్రజని మొక్కలు ఉపయోగించుకునే విధంగా చేస్తాయి. ఈ ఎటువంటి పంటలు వేసుకోనంటే మనం ఇందులో చూసుకున్నట్టయితే మనకు జనుము, జీలుగు, దాంతోపాటు పెసర్లు, బొబ్బర్లు మరియు మినుములు వంటి పంటలు మనం వేసుకున్నట్టయితే, దాంతోపాటు గోకర వంటి ఈ పంటలు వేసుకున్నట్టయితే వీటన్నిటిని మనము గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ అంటాం, అంటే పచ్చి రొట్టె పంటలు అంటాం. ఇవి కనుక మనము పొలంలో చల్లినట్టయితే, వేసినట్టయితే మన నేల అనేది సారవంతం పెరుగుతుంది. అదేవిధంగా మట్టి అనేది పోషకాలు తీసుకునే తత్వం అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఇవి మనకు ఒక ఎకరాకు కనుక చూసుకున్నట్టయితే మనకు జనుము కానీ జీలుగు కానీ ఇవి కనుక చూసుకున్నట్టయితే ఒక ఎకరాకు మనకు దాదాపుగా ఇరవై కేజీలు మనము చల్లుకున్నట్టయితే ఇవి మనకు ఇరవై కేజీలు మనం ఒక ఎకరాకు మోతాదు చల్లుకోవాల్సి ఉంటుంది. ఇది చల్లుకున్న తర్వాత మనకు పూత వచ్చిన తర్వాత, అంటే ఇవి చల్లిన తర్వాత పూత వచ్చిన తర్వాత చల్లిన రోజు నుంచి నలభై ఐదు నుంచి అరవై రోజుల మధ్యలో అప్పటికి మనకు పూత రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఈ గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ కానీ green green leaf manure crops మనం ఎప్పుడైనా చూసుకున్నట్టయితే పూత దశలో వచ్చినప్పుడు ఏంటంటే ఇవి దాంట్లోనే దున్ని కలియ దున్నడం వలన ఇవి నేలలో కలిసిపోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కలిసిపోయినట్టయితే ఒక ఎకరాకు మనము దాదాపుగా మూడు టన్నుల వరకు జీవ ఎరువులు బయోమాస్ ప్రొడక్షన్ అనేది మనకు ఒక ఎకరాకు రావడం అనేది జరుగుతుంది. ఇది ఒక ఎకరాకు మనం ఇరవై కేజీల విత్తనాలు చల్లుకున్నప్పుడు ఈ విధంగా మనము బయోమాస్ మూడు టన్నుల వరకు మనము ఈ జీవ ఎరువులు అనేది పొందడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఏంటంటే ఒక ఎకరాకు దాదాపుగా అవైలబుల్ అయ్యే నత్రజని శాతాన్ని అరవై నుంచి వంద కేజీల వరకు మనకు నత్రజని అవైలబుల్ శాతాన్ని ఇట్లా ఇవి పెంచడం అనేది జరుగుతుంది ఒక ఎకరాకు కనుక చూసుకున్నట్టయితే. వీటితో పాటుగా ఇంకోటి ఏంటంటే మనకు నేలలో నులి పురుగులు నెమటోడ్స్ కనుక ఉన్నట్టయితే ఈ జిలు కనుక మనం చల్లుకున్నట్టయితే ఈ వచ్చే నెక్స్ట్ చేసే పంటకి ఏంటంటే ఈ నెమటోడ్స్ నుంచి తట్టుకునే కెపాసిటీని కూడా ఇవి పెంచడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ జీలుగు, జనుము, ఈ గ్రీన్ లీఫ్ మ్యాన్ చల్లినప్పుడు ఏమైతుందంటే మొక్కలు ఇవి మొక్కలు అనేటివి వేరు వేస లోపడిపోవడం వల్ల ఈ సాయిల్ అనేది లూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. సాయిల్ లూజ్ అవ్వడం అనేది జరిగినప్పుడు ఏమైతుందంటే ఆటోమేటిక్ ఏంటంటే నీరు లోపలికి ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నేల మంచి గుల్లబారడం అనేది జరగడం అనేది జరుగుతుంది. నేల గుల్లబారినప్పుడు ఏంటంటే తర్వాత వేసిన పంట ఎప్పుడైనా సరే మనకు వేరు వ్యవస్థ అనేది లోపలికి ఈజీగా పోవడం అనేది జరుగుతుంది. వేరు వ్యవస్థ ఏ పంటకైనా సరే వేరు వ్యవస్థ ఎంత లోపలికి పోతుందో మన పంట దిగుబడి అనేది అంత మన మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆటోమేటిక్ ఇక్కడ ఏంటంటే మనకు ఇండైరెక్ట్గా పంట దిగుబడి పైన కూడా ఈ గ్రీన్ లీఫ్ మాన్యూర్స్ అనేది మనకు ఉపయోగపడడం అనేది జరుగుతుంది.
ఈ గ్రీన్ లీఫ్ మాన్యూర్సే కాకుండా మనకు ముఖ్యంగా ఈ గ్రీన్ లీఫ్ మాన్యూర్స్ చేసినప్పుడు ఏంటంటే ఈ నేలలో ఇన్అవైలబుల్ అంటే అవక్షేపం రూపంలో ఉన్న కొన్ని సూక్ష్మ పోషకాలను కూడా మనం తర్వాత పంట వేసినప్పుడు ఏంటంటే ఆ సూక్ష్మ పోషకాలు కూడా అవైలబుల్ ఫార్మేషన్ రావడం అనేది జరుగుతుంది. అప్పుడు ఏంటంటే వాటిని తీసుకురావడానికి ఇట్లా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే ఇవన్నీ ఫ్యాబేసి ఫ్యామిలీ క్రాప్స్ అంటే లెగ్మినసీ ఫ్యామిలీ క్రాప్స్ కావడం వల్ల ఇవి ఏంటంటే రైజోబియం అనే వాటిని భూమిలో వదలడం వల్ల నైట్రోజన్ ఫిక్సేషన్ వచ్చే నెక్స్ట్ క్రాప్కి ఏంటంటే ఆ నత్రజని ఫిక్సేషన్ అనేది ఈజీగా ఉంటుంది. దాంతోపాటుగా ఇన్అవైలబుల్ అంటే అవైలబుల్ లేని ఫామ్ నుంచి అవైలబుల్ తెచ్చి మొక్క ఉపయోగించుకుంటట్టు కూడా అది చేయడం అనేది జరుగుతుంది. అండ్ దీంతో పాటు ఏంటంటే సారవంతం కూడా పెరగడం అనేది జరుగుతుంది. మనం వచ్చే పంటలో ఏంటంటే నత్రజని శాతాన్ని తగ్గించుకోవచ్చు. దాంతోపాటు నత్రజని పైన పెట్టే ఖర్చును కూడా మనం తగ్గి తగ్గించుకోవడానికి చాలా ఆస్కారం అనేది ఉండడం అనేది జరుగుతుంది. గుర్తుపెట్టుకొని ముఖ్యంగా ఈ మూడు విషయాలు ఏంటంటే మనం తప్పనిసరిగా ఒక ఎకరాకు తగినంత మోతాదు చల్లుకోవాలి ఇరవై కేజీల వరకు. దాంతోపాటు ఏంటంటే ఇది ఎప్పుడైనా సరే పూత దశను వచ్చినా అంటే నలభై ఐదు నుంచి అరవై రోజులు మనకు కలియ దున్నుకోవడం అనేది చేసుకోవాలి. ఇంకోటి కలియ దున్నేటప్పుడు ఏంటంటే తప్పనిసరిగా మనం వాటర్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు పెట్టుకున్నప్పుడు ఏంటంటే తప్పనిసరిగా ఏంటంటే మంచిగా కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే బయోమాస్ అంటే జీవ ఎరువుల ప్రొడక్షన్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన గ్రీన్ లీఫ్ మాన్యూర్స్ క్రాప్స్ యొక్క గ్రీన్ మాన్యూర్స్ క్రాప్స్ యొక్క ఉపయోగాలు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వ్యవసాయ సంబంధించిన వీడియోల గురించి పక్కనున్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మరెన్నో వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది.